ఇగోమ్మా కూరగాయలు, దోలు తీరిపోయింది తెచ్చి. చాలా రేట్లు పెరిగిపోయినాయి అమ్మా కూరగాయలు.
ఎంత?
200.
ఇవి 200? 100 కూడా చెయ్యు. బేరమని తీసుకోవాలి. ఎలా బతుకుతున్నావు నాయన నువ్వు?
ఏంటి బేరం అడగడం అంత కష్టమా? అభి దేకో మేరా రౌడీయిజం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
జాంకాయలు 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 అన్న రా అన్న, జాంకాయలు తీసుకున్నా.
ఎంత కాయ? ఎంత?
10 రూపాయలు అన్న.
సగం చేసి ఇవ్వచ్చుగా.
ఇదిగో అన్న సంగాయ్.
నాకు నిజంగానే బేరం ఆడడం రాదా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఏమ్మా నిజంగానే బేరం రావట్లేదండి నాకు. ఎక్కడ అడగా, ఎక్కడ అడిగి చూద్దాం. ఇంకో సబ్బుందా?
ఉందమ్మా.
అబ్బో 100 రూపాయలు తగ్గదా?
తగ్గుతుంది, రోజు స్నానం చేస్తే తగ్గిపోతుంది.
సరే నిజమే, మా అమ్మ చెప్పింది, బతకలేం మనం.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.